మా కపిల్ అయితే లొకేషన్ ఇచ్చేసాడు. అక్కడ లొకేషన్ అంతా మీకు చూపిస్తాను, ఎలా ఉందని ఏంటనేది, ఆ గొర్రెలు ఎలా కొన్నాం, రేట్లు ఎంత ఏంటనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? లొకేషన్ అబ్బా భలే భలే ఉంది. ఇక్కడ ఒంట్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను.
ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, మేము ఇక్కడ ఒక ఏరియాలో, సౌదీలో ఒక ఏరియాలో గొర్రెపోతులు అండ్ మేకలు అమ్ముతారు. అక్కడ మా కపిల్ నేను వెళ్తాము. వాటి రేట్ ఎంత ఏంటనేది మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ ఉన్న లొకేషన్ వాటిలో చూపిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, కామెంట్.
గుర్రాలు ఎన్ని గుర్రాలు ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ ఖర్జూరం చెట్లు. అబ్బా,
వీడొచ్చి మా ముసలోడు పెద్ద కొడుకు నాకు కూడా వచ్చాడు.
తీసుకోవడానికి ఎలా వచ్చాము, బక్రీద్ కదా, బక్రీద్ స్పెషల్ కదా.
ఇందులో రెండు గొర్రెలు మాయి, ఫార్టీ వన్ ఫార్టీ టూ నెంబర్లు వేస్తారన్నమాట.
ఇది వచ్చి అవి గడ్డ వాటి మేసే మేత అది. అక్కడ అన్ని అలా ఖర్జూరం చెట్లు ఉన్నాయి. లొకేషన్ అయితే నెంబర్ వన్ ఉంది ఇక్కడ. వీళ్ళందరూ ఇక్కడ గొర్రెలు కోసిన వాళ్ళు అక్కడ
అక్కడ సుడానోడు లాక్కెళ్ళపోతున్నాడు పాపం. అయితే అందులో మాది ఒక గొర్రె, ఇది ఇంకో గొర్రె వేరేదని చూపిస్తాను. ఇదైతే చాలా రేట్ ఎక్కువ, ఇది ఇది వెరైటీగా ఉంది. ఈ చిన్నవన్నీ మేకపోతులు, ఇవి రేట్ ఎక్కువ. ఇది ఏమో గొర్రెపోతులు ఇక్కడ, అవి వెనకాల గొర్రెపోతులు. మా వాడు ఆల్రెడీ పక్కకు పెట్టామని చెప్పాడు. రెండు రెండు రేట్ అడిగితే ఎంత రేట్ చెప్పారు బాబోయ్.
చూడండి కోళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ, సౌదీలో కోళ్ళు. అక్కడ చూడండి ఎంతలా ఉంది అది కోడి.
ఇది మొత్తం పశువుల సాలు అన్నీ ఉన్నాయి. ఈ ఎండకి ఆ ఫ్యాన్ కూడా పనిచేయదు అనుకోండి. ఇక్కడ పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ కపిలు ఉంటారు కదా వేరే వాళ్ళు, వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు గొర్రెల కోసం.
ఫ్యాన్ కూడా పెట్టారు వీటికి, ఫ్యాన్ కూడా పెట్టారు చూసారు మీరు. నాకు కనబడుతుందా మీకు? ఒంట్లు కూడా పెంచుతారు మొత్తం ఇక్కడ మొత్తం చూపి ఒక మెండలో కట్టేశారు దీన్ని. అయితే మటన్కే లేదా పెంచుకోవడానికి. ఎవరు తీసుకెళ్తున్నారు చూడండి, అది మాది ఒకటి. అది
అక్కడ ఆల్రెడీ చూశాను, మటన్ పెద్ద పెద్ద పీసులు చేస్తున్నారు. చిన్న చిన్న ఖర్జూరం చెట్లు గల్లేస్తున్నాయి.
అంతంత ఉన్నాయి చిన్న చిన్న కాయలు. అయితే ఏరియా భలే ఉంది కదా, అసలు లొకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ. అక్కడైతే అన్ని మేకలు కోస్తున్నారు. అక్కడ బ్లడ్ గట్ట ఉందని నీకు చూపించలేదు. అక్కడ
పొద్దున్న ఆరు గంటలకు వస్తే ఈ పాటుకు అయిపోను. మా వాడు వచ్చి తొమ్మిదింటికి తీసుకొచ్చాడు.
తినే గడ్డి మాట ఎలా ఉందో చూడండి.
అయితే ఇక్కడ ఎండ అయితే సాగొడుతుంది. గడ్డి కూడా చూడండి ఎలా ఉంది. ఇది ఒట్టి గడ్డి తింటే అయ్యానేమో.
అయితే మా వాళ్ళు వచ్చి రెండు తీసుకున్నారు, ఆ రెండు కూడా చూపిస్తాను మీకు. లొకేషన్ అయితే నెంబర్ వన్ లొకేషన్ అబ్బా. ఇక్కడ అంత సేమ్ ఇండియా లాగా ఉంది.
ఇందులో ఉన్న రెండు గొర్రెపోతులు మనవి.
లాస్ట్గా అయితే
వచ్చేసాం, మటన్ కొట్టేసుకొని ఇంక వెళ్ళిపోతున్నాం. ఇంకా మటన్ అయితే ఇది వెనకాల ఉంది కవర్లో, అది కవర్, అది చూపిస్తాను మీకు తర్వాత చూపిస్తాను, ఓకేనా. ఒకటి అయితే మా వాడు తీసుకుపోయాడు, ఇంకో కవర్లో ఇక్కడ ఉంది. ఎంత కాదు ఒక యాభై కేజీలు అటు ఇట్లు కొట్టించుకొచ్చారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి please, and like and share. చూపిస్తాను మీకు తీసుకొచ్చింది అది మటను. ఒక కవర్ వచ్చాడు తీసుకుపోయాడు, ఇది ఒక కవరు, ఇదేం మొయ్యలేము, ఒక ఇరవై కేజీలు.
వీళ్ళైతే అరబీ కంట్రీస్లో రెండే రెండు పండుగలు చేసుకుంటారు. ఒకటి రంజాన్, ఒకటి బక్రీద్ ఒకటి, అంతే. ఇంకా వేరేదంటూ ఏముండదు వీళ్ళకి. అయితే వీళ్ళు బక్రీద్ వచ్చే టైంకి అయితే ఇంట్లో ఎంతమంది కొడుకులు ఉన్నారో అంతమంది మనిషికి వచ్చి గొర్రె వేసుకుంటారు. ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది అన్ని గొర్రెపోతులు మాత్రం వేసుకోవాలి, వాళ్ళు ఆచారం అది ఇక్కడ. అయితే మా ముసలోడు వచ్చేసి కన్మావులు లేరు, ఇద్దరే ఉన్నారు, అందుకే రెండే వేసాడు, రెండు కొన్నాడు. ఆ రేటు అక్కడ అడిగితే చెప్పలేదు మా వాడు. ఇక్కడ మా మా ముసలోడితో బాబాతో చెప్తున్నాడు. ఒక గొర్రె వచ్చేసి ఇరవై నాలుగు వందలు, అంటే రెండు వేల నాలుగు వందల రియళ్ళు. అది మాసం వచ్చేసి ఎన్ని కేజీలు వచ్చిందంటే ఇరవై రెండు కేజీలు వచ్చింది ఒక గొర్రె వచ్చి. రెండు తీసుకున్నాం అంటే నాలుగు వేల ఎనిమిది వందలు అయింది అక్షరాల. నాలుగు వేల ఎనిమిది వందల రియాలు అంటే దగ్గర దగ్గర లక్ష రూపాయలు, లక్ష రూపాయలు పెట్టి కొన్నారు. అంటే అంత ఎక్స్పెన్సివ్ ఇక్కడ. సో వీళ్ళు ఇంక ఈ పండుగ వస్తే ఇంక ఎంతైనా కొంటారో చేస్తారు. కానీ ఇక్కడ చాలా రేట్లు ఎక్కువ. మీరు చూసారు కదా లొకేషన్ అది బాగుంది కాబట్టి ఓకే. వచ్చేసి బక్రీద్ అయితే నిన్న అయిపోయింది. నిన్న అంటే మన ఏడో తారీఖున అయితే ఇండియాలో జరుగుతుంది, ఆరో తారీఖున ఇక్కడ. ఎందుకంటే టైము గట్టా తేడా ఉంటుంది కాబట్టి ముందు రోజు వీళ్ళు చేసుకుంటారు ఇక్కడ. తర్వాత రోజు ఏడో తారీఖుని, తర్వాత రోజు మన ఇండియాలో బక్రీద్. నన్ను కూడా మటన్ పంచమని చెప్పారు, అది నెక్స్ట్ వీడియో చేస్తాను ఏంటనేది. నైట్ అయిపోయిందని చెప్పి ఇంకా ఇది కూడా లాంగ్ అయిపోద్ది వీడియో, నెక్స్ట్ వీడియో చేస్తాను, ఓకేనా. ఎనీవే ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్ అండ్ ఈద్ శుభాకాంక్షలు. ఓకే గైస్, గైస్ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ వస్తాయి మీకు. బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, సపోర్ట్ చేయండి, ఫర్దర్గా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Okay, thank you guys.